ఓం శ్రీ పరబ్రహ్మ పరమాత్మనే నమః. అరణ్యకాండము 56వ సర్గము వింటూ ఉన్నాము. రావణుడు సీతను ప్రలోభపెట్టుటకి ఎన్నో రకాలుగా ప్రయత్నించెను. అయినా సీతాదేవి శోకముచే కృశించియున్నను తన చేతిలోకి ఒక గడ్డి పోచను తీసుకుని దాని అడ్డము పెట్టుకొని దానిని చూపిస్తూ రావణునితో ఈ విధముగా అంటూ ఉన్నది. సుప్రసిద్ధుడైన దశరథ మహారాజు ధర్మ పథమునందు స్థిరముగా ఉండువాడు, సత్యసంధుడు. ఆయన కుమారుడు శ్రీరాముడు. అతడు ధర్మాత్ముడుగా ముల్లోకములలో ఖ్యాతి వహించినవాడు. అతడు విశాల నేత్రుడు, ఆజాన బాహువు, సర్వలోకములకును ప్రభువు. ఆయనయే నా పతి. సద్వంశమునకు చెందిన అట్టి మహాపురుషుని భార్యనైన నేను అధర్మమునకు ఎట్లు పాల్పడుదును? సుప్రసిద్ధ ఇక్ష్వాకు వంశమును ఆవిర్భవించిన అతడు సింహ పరాక్రమశాలుడు, మహా తేజస్వి. ఆయన తమ్ముడగు లక్ష్మణుతో వచ్చి నీ ప్రాణములను తీయగలడు. నీవు నన్ను బలవంతముగా అపహరించుకుని వచ్చుట అతని కంట బడియున్నచో నీవును కరుణవలే అక్కడే మట్టి గరిచి ఉండేవాడువు. ఘోర రూపులైన ఈ రాక్షసులందరూ మహాబలశాలురని నీవు పేర్కొంటివి. కానీ గరుత్మంతునికి చిక్కిన సర్పము వలె వీరెల్లరను రాఘవుని ఎదుట దేనికి నీ పనికిరారు, ఏ మాత్రము నిలువుజాలరు. గంగానది తీరంగముల దాని ధరులు వలె శ్రీరాముని ధనస్సు నుండి బయలుదేరిన బంగారు శరములు నీ శరములను కూలగొట్టెను. ఓ రావణ, సురులకును అసురులకును నీవు అవధ్యుడవు కావచ్చునేమో కాని శ్రీరామునకు తీరని కోపమును కలిగించిన నీవు ప్రాణములతో మాత్రము మిగులవు. దేవతలు సురులు వీళ్ళు నీకు చంపలేకపోవచ్చునేమో గాని శ్రీరాముడు మాత్రం నీ ప్రాణములు తీసి తీరును అని సీతాదేవి అంటూ ఉన్నది. మిగిలి ఉన్న నీ జీవితము బలశాలి అయిన శ్రీరాముని చేతిలో పరిసమాప్తి అగును. యూపస్తంభమునకు బంధింపబడిన బలు పశువు వలె ఇక నీవు ప్రాణములతో ఉండుట అసంభవం. ఓ రాక్షసుడా, శ్రీరాముడు కన్నులెర్రజేసి చూసినచో ఆయన చూపు జ్వాలలకు నీవు మాడి మసైపోవుదువు. శ్రీరాముడి తలుచుకున్నచో చంద్రుని ఆకాశము నుండి భూమికి పడగొట్టగలడు, లేదా మాయము చేయగలడు. మహాసాగరమును సైతము ఇంకిపోయినట్లు చేయగలడు. అంతటి మహాశక్తిమంతుడతడు. కనుకనే నీ చెర నుండి నన్ను తప్పక విడిపింపగలడు. పరసతిని అపహరించి ఎనడి నీవు వనర్చిన మహాపాపము ఫలముగా బలములు సంపదలు కడకు నీ ప్రాణములు అన్నీ పోవును. నీవు జీవశవముగా మిగిలిపోవుదువు. నీ లంకానగరము త్వరలో దిక్కులేనిదగును. ఓ రాక్షసుడా, దండకారణ్యమునందు భర్తతో హాయిగా నివసించుండెడి నన్ను నీ మాయోప చేత నా పతి నుండి ఎడబాపితివి. ఆ పాపమునకు ఫలముగా నీకింకా సుఖశాంతులు కరువగును అని సీతాదేవి అంటూ ఉన్నది. నా భర్త అయిన శ్రీరాముడు మహా తేజస్వి సంపన్నుడు, దైవ బలము గలవాడు. ఆ మహావీరుడు తన పరాక్రమ ప్రభావముచే జనసంచారమే లేని దండకారణ్యమునందు నన్ను నిర్భయంగా నాతో పాటు నిర్భయంగా నివసించుచున్నాడు. అతడు రణరంగమునందు తన బాణ పరంపరచే నీ శరీర బలమును నశింపచేయును, గర్వమును అణిచివేయును, పరాక్రమమును నిర్వీర్యమునర్చును. అట్లే నీ మిడిసిపాటుతనమును సైతము రూపుమాపును. విధి విలాసముచే మానవులు భోగాలము దాపురించినప్పుడు కాలవసులై విపరీత కృత్యములకు పాల్పడుచుందురు, పొరపాట్లు చేయుచుందురు. ఓ రాక్షసాధమ, నన్ను అపహరించినట్టి ఆ క్షణమే నీకును నీ రాక్షసులకును నీ అంతఃపుర జనులందరికను చావునకు పెట్టుకొనిన ముహూర్తము అని తెలుసుకోసుమా. ఓ నీచ రాక్షస, యజ్ఞశాలలో గార్హపత్యాగ్నికి ఆహవనీ అగ్నికి మధ్య ఉన్నదియు, సృక్కు స్రువము మొదలగు హోమ పరికరములతో ఒప్పుచున్నదియు, ద్విజులు పఠించడి వేద మంత్రములచే పవిత్రమైన యజ్ఞవేదక యందు చండాలుడు కాలుమోపుటకు అర్హుడు కాడు. అట్లే ధర్మపత్ని అయిన ధర్మ పత్ని పతివ్రతను అయిన నన్ను తాకుటకు నీవు అనర్హుడవు. ఎల్లప్పుడూ సరస్సులలో పద్మముల మధ్య రాజహంసతో విరహించుచుండెడి ఆడు హంస నీటి కాకివైపు చూచునా? అట్లే పురుషోత్తముడైన శ్రీరామునే సర్వస్వముగా భావించెడి నేను పాపినైన నిన్ను కన్నెత్తి కూడా చూడను. ఓ రాక్షసుడా, ఈ శరీరము జడ పదార్థము. దీనిని బంధించినను భక్షించినను సరే, కడకు నా ప్రాణములు పోయినను సరే, ఈ భూమండలమున నాకు నిందను కలంకమును తెచ్చిపెట్టెడి ఏ పని నేను చేయజాలను అని సీతాదేవి రావణుడితో అంటూ ఉంది. వైదేహి క్రుద్ధి అయి రావణుతో ఇట్ల పురుష వచనములు పలికిన పిమ్మట ఆ మైథిలి మిన్నకుండెను. సీతాదేవి అనిన కటు వచనములను విని కంపరమెత్తగా రావణుడు ఆమెకు భీతిని గొలిపిడి మాటలతో ఈ విధముగా నేను, ఓ మైథిలి, నా మాట వినుము. నీకు 12 నెలలు గడువును ఇచ్చుచున్నాను. ఈ లోపల నా ఎడ సుముఖురాలివి కానిచో గడువు తీరిన మరునాడే ప్రాతకాల భోజనమునకై వంటవారు నిన్ను ముక్కలు ముక్కలు చేసెదరు. శత్రువులను బాధించినట్టి రావణుడు సీతాదేవితో ఇట్లు కటువుగా పలికిన పిమ్మట అచటి రాక్షస స్త్రీలతో ఈ విధముగా నేను, వికృతములై భయంకరాకారములు కలిగి రక్త మాంసములను భక్షించిడి ఓ రక్కసులారా, ఈమె అహంకారమును రూపుమాపి శీఘ్రముగా నా దారికి తీసుకుని రండు అనగానే భయంకరులైన రాక్షస స్త్రీలు వెంటనే చేతులు జోడించుచు ఆయనకు నమస్కరించి క్షణములో సీత చుట్టూను చేరిరి. భీకర స్వరూపుడు రాక్షసరాజు అయిన రావణుడు ధనధనమని అడుగులు వేయుచు ఆ రక్కసులతో ఇట్లు వచించెను. ఈ మైథిలిని అశోకవనమును తీసుకువెళ్ళడు. ఆ వనము మధ్య భాగమున ఈమెను ఒక రహస్య ప్రదేశమును ఉంచి మీరు కాపలాకాయుడు. భీతిని గొల్పిడి మాటలతో సాంత్వన వచనములతో ఈ జానకి అరణ్యములోని ఆడు ఏనుగులను వలె త్రోవకు తీసుకుని రండి. రావణుడు ఇట్లా ఆజ్ఞాపింపగా రాక్షస స్త్రీలు అశోకవనమునకు తీసుకుని సీతాదేవిని తీసుకుని వెళ్ళిరి. ఆ వనమునందలి వృక్షములు అన్ని ఋతువులలోనూ ఫలించుచుండెను, ఫలపుష్పములతో కలకలలాడుచుండెను. అచటి పక్షులన్నీయు పుష్టికరమైన ఆహారము తిని మత్తిల్లియుండెను. జనకుని గారాల పట్టి అయిన మైథిలి ఆడ పులుల మధ్య జింకవలే ఆ రాక్షస స్త్రీల మధ్య చిక్కుపడి బిక్కు బిక్కుమనుచు భయపడుచున్న లేడివలే ప్రశాంతి లేకయుండెను. వికృతములైన ఆ చూపులు గల ఆ రాక్షస స్త్రీలు భయపెట్టుటుండుటచే మనశ్శాంతి లేకుండెను. వారి మధ్య భయశోకములకు లోనై తన ప్రాణ ప్రియుడైన పతిదేవుని స్మరించుచూ ఉండెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణ వాల్మీకి ఆదికావ్యే అరణ్యకాండే 56 సర్గ. 56వ సర్గము సమాప్తము. 57వ సర్గము మనము రేపు విందాం. ధన్యవాద్. Thanks. ఓం జై శ్రీరామ్.